అందరికీ నమస్కారం. మొదటిసారిగా మా ఛానల్ను చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. కంచి కామాక్షి తల్లిని దర్శించుకోవడానికి కేవలం మానవ సంకల్పం సరిపోదు, తల్లి సంకల్పమే ప్రధానం. ఇది గొప్ప విశేషం. సమస్త భూమండలానికి నాభిస్థానమే కాంచీపురం. మనం తల్లి గర్భంలో ఉన్నప్పుడు మన నాభి నుండే తల్లి పోషిస్తుంది. అందుకే కామాక్షి తల్లిని దర్శించుకున్న వారికి కష్టం లేకుండా పోషిస్తుంది. ప్రపంచంలో ఎక్కడా దర్శించలేని విధంగా అమ్మను ఇక్కడ సుగంధ కుంతలాంబ అవతారంలో దర్శించవచ్చు. ముత్తైదువులకు అఖండ సౌభాగ్యం లభిస్తుంది. ప్రపంచంలో ఎక్కడా దర్శించలేని విధంగా ఇక్కడ డంకా వినాయకుడు దర్శనమిస్తాడు. ఏకాంబరేశ్వర సుగంధ కుంతలాంబ కళ్యాణ మహోత్సవాన్ని డంకా బజాయింపుతో అందరికీ తెలియజేస్తారు. కామాక్షి తల్లి ఆలయంలో అరూప లక్ష్మీదేవి దర్శనమిస్తుంది. కామాక్షి తల్లిని అర్చించిన తరువాత పూజారి మనకిచ్చిన కుంకుమ ప్రసాదాన్ని అరూపాలక్ష్మి తల్లికి ఇచ్చి దాన్నే ప్రసాదంగా తీసుకుంటే భర్తని నిందించిన దోషం పోతుంది. మరియు స్త్రీ పురుషులు ఎవరైనా సరే ఇక్కడ అరూపాలక్ష్మి తల్లిని దర్శించుకుంటే తప్పకుండా శాప విమోచనమవుతుంది. కాత్యాయనీదేవి పరమేశ్వరుణ్ణి భర్తగా పొందడానికి తపస్సు చేసిన క్షేత్రం కాంచీపురం. తపస్సులో భాగంగా శివకల్పితమైన గంగా ప్రవాహాన్ని తట్టుకొని సైకత లింగాన్ని రక్షించుకునే ప్రయత్నంలో లింగాన్ని తన ఆలింగనతో అంటే కౌగిలితో కాపాడుకుంటుంది. అలా ఆలింగనం చేసుకున్నప్పుడు అమ్మ గాజులు మరియు కుచుముల ముద్రలు ఇప్పటికీ అక్కడ శివలింగంపై అగుపిస్తాయి. కామాక్షిదేవి ప్రధాన ఆలయానికి పక్కనే ఉన్న ఉత్సవ కామాక్షి తల్లికి ఎదురుగా ఉన్న గోడలో తుండిర మహారాజు శివుడి నంది ఎలాగో అమ్మకు అలా ఎదురుగా ఉంటాడు. తనను నమ్మిన వారిని ఎంతటి మహోన్నత స్థానాన్నైనా అనుగ్రహించగలదు కామాక్షి అని తెలియచేసే చిత్రం ఇది. అమ్మ ధ్యానంలో శోకాపహంత్రి సతాం అనే దివ్యవాక్కు గురించి వర్ణన ఉంది. ఎవరైతే సతతం మనశ్శుద్ధితో అమ్మను ధ్యానించి సత్పురుషులు ఉంటారో అలాంటి వారి దుఃఖాన్ని పోగొట్టడానికి తల్లి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుంది. తన యొక్క కరుణను కురిపించి ఆదుకుంటుంది. భుజం తట్టి నేనున్నానని ధైర్యం చెబుతుంది. కాబట్టి భక్తులెల్లరూ కామాక్షి తల్లిని దర్శించి పునీతులు కాగలరని మనవి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మీరు కంచి కామాక్షిని దర్శించుకున్నారో లేదో కామెంట్ రూపంలో తెలపండి. అలాగే కామెంట్ బాక్స్లో శ్రీమాత్రే నమః అని టైప్ చేయండి. మా ఛానల్కు కొత్తగా వచ్చిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. Thanks for watching.